విశాఖ GVMC స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం. విశాఖ GVMC స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 10 స్థానాల్లో తొమ్మిది స్థానాలు కైవసం చేసుకున్నది కూటమి. కేవలం ఒక్క స్థానానికే పరిమితమైన వైసీపీ 8 స్థానాలు, టీడీపీ ఒక స్థానం, బీజేపీ ఒక స్థానంలో వైసీపీ విజయం సాధించగా వైసీపీ నుంచి 24 వార్డు కార్పొరేటర్ పద్మరెడ్డి విజయం సాధించుకుని తమ సత్తా చాటుకున్నారు. మరోసారి జీవీఎంసీలో తమ సత్తాను చాటిన కూటమి. విశాఖ GVMC స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి ఘన విజయం. విశాఖ GVMC స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో 10 స్థానాల్లో తొమ్మిది స్థానాలు కైవసం చేసుకున్నది కూటమి. కేవలం ఒక్క స్థానానికే పరిమితమైన వైసీపీ 8 స్థానాలు, టీడీపీ ఒక స్థానం, బీజేపీ ఒక స్థానంలో వైసీపీ విజయం సాధించగా వైసీపీ నుంచి 24 వార్డు కార్పొరేటర్ పద్మరెడ్డి విజయం సాధించుకుని తమ సత్తా చాటుకున్నారు. మరోసారి జీవీఎంసీలో తమ సత్తాను చాటిన కూటమి.